Jagtial పొలాసలోని ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ యూనివర్సిటీ కళాశాల సిల్వర్ జూబ్లీ వేడుకల్లో ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్, శాసనసభ్యులు సంజయ్ కుమార్, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి శుక్రవారం పాల్గొన్నారు. ఈ సందర్భంగా మొదట కళాశాల ఆవరణలో ఏర్పాటు చేసిన పలు స్టాల్స్ ను వ్యవసాయ అధికారులతో కలిసి సందర్శించి అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం కళాశాల ఆధ్వర్యంలో నిర్వహించిన పలు పోటీల్లో గెలుపొందిన విజేతలకు బహుమతులను ప్రదానం చేసి పలువురు రైతులను సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ యూనివర్సిటీ కళాశాల సిల్వర్ జూబ్లీ వేడుకల్లో తనను భాగస్వాములు చేసినందుకు చాలా సంతోషంగా ఉందని వారు పేర్కొన్నారు. పరిశోధకుల ఆలోచనలు అనుగుణంగా రైతాంగం ముందుకు వెళ్లాలని, రైతాంగం కూడా ఎక్కువ దిగుబడి వచ్చే వంగడాలను వాడాలని వారు సూచించారు.
డిఫరెంట్ ట్రైనింగ్స్ ఇవన్నీ కండక్ట్ చేస్తాం. అయితే మనం ఇప్ప పువ్వుతోని జ్యూసు, ఇప్పపు మామూలుగా ఇప్పపుతో జనరల్ సారా చేస్తుంటారు, అయితే soya పాల్, soya milk, soya
photo వస్తుంది.
సార్, ఇది భౌతిక పద్ధతిలో భాగంగా సార్, మన చీడపీడలను నివారించడానికి లింగాకర్షణ అంటారు. దీంట్లో ఏంటంటే మనకు పురుగుని బట్టి ఈ యొక్క ఎరలు మార్చడం జరుగుతాం. కత్తెర పురుగుకు సంబంధించిన.
ఇప్పుడు మష్రూమ్స్ గ్రోత్ అంటే ఫార్మర్ ఇంట్రెస్ట్ చూపుతున్నారమ్మా? డీకే
కృషి విజ్ఞాన కేంద్రాల్లో ఉండే శాస్త్రవేత్తలకి అదేవిధంగా రైతులకి మధ్యలో ఉండేటువంటి ఒక డిజిటల్ మాధ్యమం సార్. దీంట్లో ఏంటంటే ఫార్మర్స్ రిజిస్టర్ చేసుకున్నట్లయితే లొకేషన్ స్పెసిఫిక్.
Soya
రాజేష్
సార్ కొంచెం ఫ్రంట్ ఉన్న వాళ్ళు కొంచెం బ్యాక్ జరగండి.
సార్ కొంచెం.
రైట్.
ఇద్దరు, పద్మజ, ప్రమీల ఇద్దరు.
ముఖ్యంగా జూలై మాసంలో
అంటే వెడల్పాకు గోదె మీద విత్తనం వేస్తాం. దీనివల్ల అధిక వర్షాల వల్ల కూడా మనకు ఉన్నాయి. ఇక్కడ మనం
కటింగ్ హార్వెస్టింగ్ మిషన్.
రైతు నాయకుడు, రాజకీయ నాయకుడు ఉంటే ఏదైనా కనబడుతుంది అంటే రోజు 10,000 రూపాయల కూరగాయలు Jagityal రైతు బజార్లు అమ్ముతున్నాయి ఈ సీజన్లో అని చెప్పి. రోజు 10,000 రూపాయల కూరగాయలు ఉంటే ఇప్పుడే చూపిస్తుంది, కానీ లేనప్పుడు పేరు చెప్తే బాగుండదు. ఇక్కడ పోయేటప్పుడు Jagityal ఉండేవాడు 10,000 రూపాయల కూరగాయలు అమ్ముతున్నాయి చెప్పి. మనమంతా కూడా ఇంకే అదే వడ్లు అవే పోతా ఉన్నాం, పొలాలు పడుతున్నాం, వేసవిలో మొక్క అఫ్కోర్స్ కొంత కోతలు పెడుతున్నది కాదు కాదు, కానీ ఆ విషయంలో కూడా కొంత పరిజ్ఞానాన్ని రైతన్నలకు ఇంకా తీసుకెళ్తే బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ఇంకొకసారి ముగించే ముందు regarding palm oil I want speak. మరి పామాయిల్ గురించి అసలు ఇక్కడ మాట్లాడడం లేదు. ఇవాళ ప్రభుత్వం నేను ఇంతకుముందు ఎట్లయితే చెప్పిందో 25,000 కోట్ల రూపాయలు కోఆపరేటివ్ ఇస్తామని చెప్పి అమిత్ షా గారు కేంద్ర ప్రభుత్వంలో పామాయిల్ మీద మరి మనకు అన్ని సబ్సిడీలు ఇస్తున్నారు. ఇలా పామాయిల్ మీద మనం 1,00,000 కోట్ల రూపాయల విదేశీ మారక ద్రవ్యాన్ని కోల్పోతున్నాం. ఇప్పటికే దాదాపు 6,000 ఎకరాలు పెట్టినాం. ఇంకో 4,000 ఎకరాలు పెడితే తప్ప ఆ కంపెనీ మనకి వయబుల్ కాదు. కంపెనీ సంగతి మనకు దేవుడు ఎరుగు, మనకి కంపెనీ అంతా వాడే మంచిస్తాడా కానీ మరి వ్యాపారస్తులు మంచిగుంటే రైతు మంచిగుంటాడు అన్నట్టు వాళ్ళు మంచిగుంటేనే మనం బాగుంటాం. సో ఈ మధ్య కాలంలో కొంత ప్రభుత్వం కూడా గతంలో జరిగిన మీటింగ్లో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు కూడా గిట్టుబాటు ధర పైన మాట్లాడారు. మరి దాంట్లో ఏమైనా చేంజెస్ వచ్చినాయి నాకు ఐడియా లేదు, ఎందుకంటే ఆ కంపెనీ వాళ్ళతో మాట్లాడలేదు. కానీ హార్టికల్చర్ వాళ్ళు పిల్లలు కూడా ఇక్కడ కనబడ్డారు, కొంత అన్వేషణ వాళ్ళు హార్టికల్చర్ కనబడ్డారు. సో తప్పకుండా మరి పామాయిల్కు అనువైన స్థలం మనది కాబట్టి ఈ కోతుల నుండి మనకు ఉద్యానవన పంటలు పండించలేకపోతున్నాం కాబట్టి లేబర్ ప్రాబ్లం కూడా కొంత తక్కువ ఉండే అవకాశం, అదేవిధంగా నీళ్లు కూడా తక్కువ అవసరం పడతాయి కాబట్టి మరి పామాయిల్ విషయంలో కూడా ఒకసారి though it's not your subject agriculture కాకుండా హార్టికల్చర్ అయినా కానీ ఇక్కడ ఒకసారి ఒక సెమినార్ ఏర్పాటు చేసి రైతులను చైతన్యవంతులు చేయాలి. లేకపోతే మళ్ళీ 6,000 ఎకరాలు వేసిన రైతులు ఒకటి కాదు రెండు కాదు 6,000 ఎకరాలు వేసిన చిన్న సన్నకారు మధ్య రైతులు ఇబ్బంది పాలవుతారు. తప్పకుండా లాభదాయకంగా ఉంటుందని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రోత్సహిస్తున్నాయి కాబట్టి దానిపైన కూడా అవగాహన సదస్సు ఒకటి ఏర్పాటు చేయాలని కోరుతూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you, thank you.
మిత్రులు ధర్మపురి శాసనసభ్యులు చొరవ తీసుకొని ఇవాళ Jagityal జిల్లా అంటే మీ జిల్లా అనుకోండి సార్ చెప్పంటున్నా. ఇక్కడ ఒక కృషి విజ్ఞాన కేంద్రం ఆరంభింప చేసుకుంటే బాగుంటుందనే ఒక భావన నేను వ్యక్తం చేసి దానికి అనుగుణంగా కూడా అందరం కూడా ప్రభుత్వం అనుకూలంగా ఉన్నది కాబట్టి మంజూరు పొందగలుగుతున్నటువంటి ఒక అభిప్రాయం విశ్వాసాన్ని వ్యక్తం చేస్తానని చెప్పండి. మరి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొనే అవకాశం నాకు కల్పించింది. వాస్తవంగా నా ప్రజా జీవితం ఒక విధంగా ఈ మన పొలాస ప్రాంతీయ పరిశోధన కేంద్రం 83లో ఆరంభమవుతే నా ప్రజా జీవితం కూడా 83లో ఆరంభమైందని చెప్పాను. 4 దశాబ్దాల కాలం అని చెప్పండి. నేను అప్పటి నుండి కూడా ఏ హోదా ఉన్నా లేకున్నా కానీ ఏదైతుందో హోదాకు సంబంధం లేకుండా ఇలా రైతానికి సంబంధించినటువంటి ఒక సంస్థ కాబట్టి దీన్ని ప్రోత్సహించాలని కొరకు ఏదైతుందో నా వంతు కృషి చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా చెప్పండి.
ఈ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన కేంద్రం పొలాసను మరింత వృద్ధిలోకి దీన్ని తీసుకుపోయి రైతాంగానికి ఉపయోగపడే విధంగా, దోహదపడే విధంగా, ముఖ్యంగా విద్యార్థులు ఏదైతే ఉందో విద్యార్థినులు ఇక్కడ విద్యను అభ్యసించడంతో కళాశాల ఏర్పడడంతో ఏదైతుందో ఈ పరిసర గ్రామాలకు వ్యవసాయకంగా ఏదైతుందో మరి వారికి తోడుగా నిలిచేటువంటి అవకాశం మనం పొందుతున్నాం అని చెప్పండి. దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం ఇక్కడ కళాశాల మంజూరు పొందడం జరిగింది. నేను ఎక్కువగా సమయం తీసుకోకుండా అందరూ కూడా తెలిసిన అంశం, పెద్ద రామరెడ్డి గారు నేను అప్పటికెళ్ళి ఇదే చూస్తున్న వారు కూడా ఏ హోదా ఉన్నా లేకున్నా ఒక రైతు ఏదైతుందో అప్పటికెళ్ళి ఆయన దీనికోసం వారి యొక్క సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుందని చెప్పండి. మరి ఈనాడు నాకు ఇందులో పాల్గొని ఈ వజ్రోత్సవాల సందర్భంగా ఈ ప్రాంతీయ పరిశోధన కేంద్రం పొలాస ఇక్కడ మీరు నిర్వహించినటువంటి ఒక ఈ సదస్సుకు మీకు హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, ఇందులో పాల్గొన్నటువంటి ఒక శాస్త్రవేత్తలే కానీ ప్రజాప్రతినిధులు, బోధనా బోధనేతర సిబ్బంది, వివిధ హోదాలు ఉన్న ప్రజాప్రతినిధులు, రైతాంగ పాత్రికేయులు అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
పొలాస డైమండ్ జూబ్లీ సందర్భంగా వేదిక పైన పెద్దలు నిత్యం రైతుల గురించి ఆలోచించి రైతులకు మేలు జరగాలన్నటువంటి గౌరవ మాజీ మంత్రివర్యులు, గౌరవ శాసన మండలి సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారు, గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు పెద్దలు డాక్టర్ సంజయ్ కుమార్ గారు, అదేవిధంగా ఈ వ్యవసాయానికి సంబంధించినటువంటి పెద్దలు రఘురామ్ గారు, శ్రీనివాస్ గారు, అదేవిధంగా వేదిక మీద పెద్దలందరికీ సత్యనారాయణ రెడ్డి గారు, ఈ యొక్క పొలాస అగ్రికల్చర్ కాలేజ్ సంబంధించినటువంటి స్టాఫ్ అందరికీ కూడా ముఖ్యంగా నిత్యం ఎంతో కష్టపడి వ్యవసాయం చేస్తున్నటువంటి మా రైతన్నలకు, అన్నదాతలకు అందరికీ కూడా మా పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మరి డైమండ్ జూబ్లీ సందర్భంగా ఇప్పుడే శ్రీనివాస్ గారు ఏడీ గారు చెప్తున్నారు. మరి పెద్ద ఎత్తున గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, గౌరవ వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఈ డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్స్ హైదరాబాద్లో రాష్ట్ర ప్రభుత్వం మరి పెద్ద ఎత్తున నిర్వహించిన సందర్భంలో మరి రీజనల్ స్థాయిలో ఈ యొక్క కార్యక్రమాన్ని స్థానికంగా ఉన్న పెద్దలు జీవన్ రెడ్డి గారు, పెద్దలు డాక్టర్ సంజయ్ కుమార్ గారు మిమ్మల్ని భాగస్వామ్యం చేసి ఈ యొక్క వన్ డే సెమినార్ పరంగా మేము ఆలోచన చేసినాం సార్. మా రఘురామ్ గారు కూడా, మా సార్ కూడా వచ్చినారు. మరి ఈ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేసినారు. మేము అన్ని స్టాఫ్స్ చూసినాం. మన ప్రాంతానికి సంబంధించినటువంటి రైతులకు అండగా ఉండే విధంగా రీసెర్చ్ పరంగా మరి దానికి సంబంధించిన స్పెషలైజ్ వాళ్ళతోని వారి ఆలోచన పరంగా రైతులను ముందుకు పోవాలని కోరుకుంటూ మరి ఇక్కడ రైతులందరూ కూడా నేను మనవి చేసుకుంటున్నాం. ఇప్పుడే రఘురామ్ గారు అడిగినారు, ఇక్కడ కూడా రాష్ట్ర పరంగా బిల్డింగ్ సంబంధించినటువంటి ఫైనాన్స్ విషయంలో కానీ ఇంకా ఆర్థికంగా ఏదైతే వారు చెప్పిన విషయాలన్నీ కూడా ఇక్కడ పెద్దలందరూ జీవన్ రెడ్డి గారు అదే డాక్టర్ సంజయ్ కుమార్ గారు, నేను మన గౌరవ ముఖ్యమంత్రి గారి, గౌరవ తుమ్మల నాగేశ్వర మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి ఈ యొక్క విషయం, ఈ యొక్క పొలాస కాలేజీ సంబంధించినటువంటి భవిష్యత్తులో ఏ విధంగా అభివృద్ధి చేసే విధంగా నిధులు వచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మా వంతు బాధ్యత నిర్వర్తిస్తామని చెప్పి ఈ విధంగా మా రైతులకు మాటిస్తున్నాం. ఎందుకంటే ప్రజలతో ఎన్నుకోబడ్డటువంటి ప్రభుత్వ ప్రజాపాలన ప్రభుత్వ పరంగా మరి పెద్ద ఎత్తున రైతులకు అండగా ఉండే విధంగా ఆలోచన చేసి ముందుకెళ్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా మీరందరూ కూడా మరి ఇక్కడ ఈ ప్రాంతం ఎన్విరాన్మెంట్ కానీ ఈ పరిస్థితి కానీ చూస్తే చాలా సంతోషం అనిపిస్తుంది మా అందరికి కూడా. ఎందుకంటే భవిష్యత్ తరానికి మరి ఇక్కడ ప్రతి విషయంలో ఇక్కడ స్టాల్స్ విషయంలో మేము విజిట్ చేసినప్పుడు అక్కడ స్టాల్స్ సంబంధించి మన భూమి సారాంశం, మా భూమి యొక్క దాని యొక్క విషయాన్ని కూడా రీసెర్చ్ చేసినట్టు పిల్లలు కూడా స్టూడెంట్స్ కూడా చెప్తున్నారు. మనంత ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకు బోధన చేసినటువంటి ముఖ్యంగా ఎవరైతే భాస్కర్ రెడ్డి గారు, భాస్కర్ నాకు ఒక మా పెంపుడు కూతురు లాంటి నాకు యూనివర్సిటీ సంస్థ అంటే నిజంగా మా తండ్రి కంటే అంత వయసు గొప్పవారు. మరి నేను మరి వారు చెప్తుంటే చాలా సంతోషం అనిపించింది. వారి శరీరం సహకరించకపోయినా కూడా ఈ యూనివర్సిటీ ప్రాంతం కానీ వారికి ఉన్నటువంటి అనుబంధం కానీ ఇక్కడ వారికి ఉన్నటువంటి సబ్జెక్ట్ పరంగా ఉన్నటువంటి విషయంలో కూడా వారు భాగస్వామ్యం చేసినారు. గౌరవంగా వారిని వేదిక మీద పిలుచుకొని వారి ద్వారా మాట్లాడడం, వారి అనుభవం చెప్పడం కూడా మాకు చాలా సంతోషంగా ఉన్న విషయాన్ని మనవి చేసుకుంటూ మరొకసారి ఇక్కడ మా రైతులందరూ కూడా మరి ఈవినింగ్ 5 గంటల వరకు ఈ యొక్క సెమినార్, ఈ యొక్క కార్యక్రమం ఉంటుంది. రఘురామ్ గారు పెద్దలు చెప్తున్నారు. మరి ఈ ప్రాంతానికి సంబంధించి Jagityal కు పొలాస అంటే రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం. పొలాస అగ్రికల్చర్కి సంబంధించినటువంటి ఇక్కడ చదువుకున్న పిల్లలందరూ కూడా, స్టూడెంట్స్ అందరూ కూడా ఉన్నతమైన స్థానంలో ఈ రాష్ట్రంలో ఉన్నారు. మరి దానికి కష్టపడి ఎంతో ప్రత్యేకంగా బోధన చేసినటువంటి ఆ అధ్యాపకులకు కానీ ఆ లెక్చరర్ వారందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమంలో మరి హైదరాబాద్లో నిన్నప్పుడు ఉదయం పొద్దున జీవన్ రెడ్డి గారు ఫోన్ చేసినారు. లక్ష్మణ్ కుమార్ ఎక్కడ ఉన్నావు అంటే ఇక్కడ ఉన్నా అంటే యాక్చువల్లీ నిన్న శ్రీనివాస్ గారు మొన్న 3 డేస్ కింద కాల్ చేసినారు. మరి వ్యవసాయం అంటే రైతన్నలు అన్నం పెట్టి అన్నదాతల యొక్క కార్యక్రమం డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్. మరి ఖచ్చితంగా మన రైతుల అన్నదాతల కార్యక్రమాన్ని నేను భాగస్వామి కావాలని చెప్పి ఎమ్మడే బయలుదేరి వచ్చినాను. మరి ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామి చేసినటువంటి ఈ పొలాస కాలేజీ వాళ్ళకు మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, నమస్కారం తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.